Hello hi friends, welcome to my channel. నేను Dubai లో మీ తెలుగు అమ్మాయిని. ఇవాళ వీడియోలో అయితే చేపల పులుసు చేస్తున్నాను అనమాట. చింతపండు లేకుండా చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసే విధానంగా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. దీనికి ఏం లేదు, ప్రాసెస్ చిన్నగా ఈజీగా అయిపోతుంది. లాస్ట్ వరకు చూడండి వీడియో. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే స్ప్రింగ్ చేపలు తీసుకొని వచ్చాను అనమాట. 1 కిలో మొత్తం శుభ్రంగా వాష్ చేసుకొని సాల్ట్, ఉప్పు, కారము వేసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసుకొని కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చిన్నగా స్లిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని మనము కర్రీ చేసుకుందాము. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కట్ చేసుకున్న 3 ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కలుపుకోవాలన్నమాట. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కలుపుకోవాలి. మనకు చేపలు అయితే ఏగిపోయినాయి. స్లిమ్లో పెట్టి చేపలు ఫ్రై చేసుకోవాలి ఇరిగిపోకుండా. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకు చేపలు అయితే కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చేపల ముక్కలు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చింతపండు లేకుండా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇలా చేపల ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగతా చేపల ముక్కలు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. 1 కేజీ తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు మరొకసారి ఆనియన్స్ కలుపుకుందాం మనము. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. స్టవ్ రెండు పక్కల నాకు ఖాళీ దొరికిందనమాట, అందుకే రెండు పక్కల చేస్తున్నాను అనమాట, తొందరగా అయిపోతుందని. చేప ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి, తీసుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా మిగతా ఉంటాయి కదా చేపల ముక్కలు, ఫస్ట్ సగం వేసి ఫ్రై చేశాను, మిగతా సగం కూడా ఫ్రై చేసుకున్నాము. ఇవి తలకాయలు అనమాట. ముందు తోకలు ఫ్రై చేశాను, ఇప్పుడు తలకాయలు ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ చూద్దాం ఒకసారి. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ మనకు డన్ అయిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ మంచిగా కలర్ వచ్చినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కారము పసుపు వేసినాను అనమాట. మనము ఇప్పుడు చేపలు ఒక పక్క ఫ్రై అయినాయి కదా, ఇంకొక పక్కన కలుపుకుందాము. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో సింపుల్గా అయిపోతుంది అనమాట చేపల కర్రీ. చూసారు కదా, ఇప్పుడు చూసారు కదా, వాటర్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకొని ఇంకా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. టమోటాలు బాగా మెత్తగా అయినంత వరకు ఉడకనివ్వాలి మూత పెట్టుకొని. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకు ఆల్మోస్ట్ గ్రేవీ మంచిగా వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. మంచిగా గ్రేవీ వచ్చిన తర్వాత మరొకసారి కలుపుకొని, ఎంత వీడియో అయిపోయింది ఫ్రెండ్స్, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు నాకు. సరేనా? ఇలా గ్రేవీ మంచిగా కలర్గా ఆయిల్ పైకి తేలినంత వరకు గ్రేవీ మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనము చేపలు వేపుకున్నాం కదా, ఫ్రై అయిపోయినోటి అవి వేసుకొని ఈ గ్రేవీలో వేసుకోవాలి. చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే మనకు చేపల పులుసు ఆల్మోస్ట్ డన్ అయిపోయినట్టే. మళ్ళీ చెప్తాను ఇంకా. చూసారు కదా చేపల కూర ఎంత బాగున్నదో, చాలా బాగుంది. కొన్ని వాటర్ వేసుకొని ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? చేపలు మునిగినంత వరకు వాటర్ వేసుకొని గరిటె పెట్టి కలుపుకోకుండా అలా కలుపుకొని లాస్ట్లో మూత పెట్టుకొని
ज़्यादा।
జీలకర్ర పొడి ఉంటుంది కదా, లాస్ట్లో జీలకర్ర పొడి వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చేపల కర్రీ రెడీ అయిపోయింది.
और।
వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.